జై భీమ్.
జై భీమ్.
నా పేరు మందా ప్రభాకర్, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, తెలంగాణ రాష్ట్ర యూనిట్. ఈరోజు ముదోల్కు సమీపంలో ఉన్నటువంటి రాళ్ల బోరిగాం గ్రామంలో దళితులపై జరిగినటువంటి దాడికి నిరసనగా ఇక్కడ భైంసాలో జరుగుతున్నటువంటి రీలే నిరాహార దీక్ష శిబిరాన్ని మేము తెలంగాణ రాష్ట్ర యూనిట్ తరపున మేము సందర్శించడం జరిగింది. ఇక్కడికి రాష్ట్ర కమిటీలో ముఖ్య నాయకులుగా ఉన్నటువంటి సెంట్రల్ స్టేట్ కోఆర్డినేటర్లు మరియు రాష్ట్ర నాయకులు రావడం జరిగింది. ముఖ్యంగా central state coordinator advocate Nishan Ramachandram గారు, అదేవిధంగా దాగిళ్ళ దయానందరావు గారు, ప్రధాన కార్యదర్శులు జక్కుల వెంకట్ గారు, గుండెల ధర్మేందర్ గారు, రాష్ట్ర కార్యదర్శి గ్యార జగన్ గారు, తర్వాత ఎనగందుల వెంకన్న రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మరియు మల్లేష్ యాదవ్ గారు జగిత్యాల జిల్లా అధ్యక్షుడు, తదితర నాయకులందరూ రావడం జరిగింది. మేము ఇక్కడ ఈ ప్రజలను, బాధిత ప్రజలను కలిసిన తర్వాత మేము చాలా బలంగా ఫీల్ అవుతున్నాము. పోలీసు యంత్రాంగం ఇక్కడ విఫలమైంది. పోలీసు యంత్రాంగం ప్రజలకు, బలహీన వర్గాలకు రక్షణ కల్పించాల్సినటువంటి పోలీసు యంత్రాంగం సకాలంలో స్పందించకపోవడం వల్ల ఇక్కడ దళిత వర్గాలపైన మిగతా కులాల వాళ్ళు దాడి చేయడం జరిగిందని మేము భావిస్తున్నాం. నిజానికి దాన్ని అడ్డుకోవడానికి పోలీసులకు అవకాశం ఉండే, కానీ వాళ్ళు సకాలంలో స్పందించలేదు అనేది మేము తెలుసుకున్నటువంటి విషయం. అయితే ఏ మతమైనా, ఏ కులం వారికైనా రాజ్యాంగం స్వేచ్ఛనిస్తుంది. వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి మతాన్ని ఆచరించవచ్చు, ఫాలో కావచ్చు. ఎవరైనా వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి దేవుని విగ్రహాలు పెట్టుకోవడానికి భారత రాజ్యాంగం అనుమతిస్తుంది. ఒకరి విగ్రహాన్ని ఒకరు అడ్డుకోవడానికి లేదా ఒకరి మతాన్ని ఇంకొకరు కించపరచడానికి భారత రాజ్యాంగం అనుమతించడం లేదు. దీన్ని రక్షించాల్సింది ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, అదేవిధంగా పోలీస్ విభాగం కావచ్చు, అదేవిధంగా చట్టం అంటే న్యాయాన్ని సక్రమంగా జరిగేటట్టు చూడాల్సినటువంటి చట్టాలు ఈరోజు ఇక్కడ వీళ్ళ ప్రయోజనాలను కాపాడాల్సి ఉన్నది. ఏ వర్గం వాళ్ళకైనా అంటే మత మైనారిటీల ప్రయోజనాలను కూడా కాపాడాల్సిందిగా భారత రాజ్యాంగం చెబుతుంది. ఎందుకంటే భారతదేశం ఒక లౌకిక రాజ్యం, అన్ని మతాలను సమానంగా చూసేటువంటి రాజ్యం. రాజ్యాంగాన్ని మనం ఇక్కడ భారతదేశంలో అమల్లో ఉన్నది కాబట్టి అన్ని మతాల వారిని సమానంగా గౌరవించాలి. కానీ ఏ కులం వారైనా పర్వాలేదు, ఒక మతానికి సంబంధించినటువంటి విగ్రహాలను ఇంకో మతం వాళ్ళు తొలగించడానికి కానీ ధ్వంసం చేయడానికి కానీ రాజ్యాంగం అనుమతించదు. ఇక్కడ బుద్ధుని యొక్క విగ్రహం పెట్టుకున్నటువంటి దళిత కులాలకు సంబంధించినటువంటి ప్రజలు బుద్ధ విగ్రహం పెట్టుకుంటే దాన్ని తొలగించడం కానీ ఆ దళితులపైన దాడి చేయడం కానీ ఇది రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి చర్య. ఖచ్చితంగా దీన్ని మేము ఖండిస్తున్నాము. అలాంటి దోషులను వెంటనే శిక్షించాల్సిన అవసరం ఉన్నది. వీరిపై అంటే SC ST atrocities చట్టం కింద కేసు కూడా నమోదు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇక్కడ ఇదే ఒక బౌద్ధ మతస్థులకే సంబంధించినటువంటి విషయం కాదు, మత మైనారిటీలు ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దేవుణ్ణి పూజించుకోవచ్చు, వాళ్ళ ఇష్టం వచ్చినటువంటి విగ్రహాలను వాళ్ళు పెట్టుకోవచ్చు. అయితే గవర్నమెంట్ భూమిలో పెట్టడానికి ఎవరికి అనుమతి లేదు అని చెబుతున్నటువంటి ప్రభుత్వ అధికారులు మిగతా మతానికి సంబంధించినటువంటి ఇతర మతాలకు సంబంధించినటువంటి విగ్రహాలను పెట్టుకోవడానికి ఎలాంటి అభ్యంతరం ఎందుకు చెప్పలేదు? వాళ్ళ మతానికి సంబంధించినటువంటి విగ్రహాలను ఎందుకు తొలగించలేదు? ఒక బుద్ధుని విగ్రహాన్ని కాదు, మీరు న్యాయం చేయాలనుకుంటే నిజంగా మీరు రాజ్యాంగాన్ని ఫాలో అవుతున్నారంటే, రాజ్యాంగ రక్షకులే అయినట్లయితే మీరు రాజ్యాంగాన్ని కాపాడతామని మీరు ఉద్యోగ ధర్మంగా మీరు ప్రమాణం చేసింది మీకు గుర్తుంటే మీరు ఖచ్చితంగా అన్ని మతాలను సమానంగా చూడాలి. కానీ అయితే దళితులకు సంబంధించిందని చెప్పి మీరు చాలా చులకనగా భావించిండ్రని మేము అర్థం చేసుకుంటున్నాం. దళితులు పూజిస్తున్నారు కాబట్టి, దళితులు విగ్రహ ప్రతిష్టాపన చేసుకున్నారు కాబట్టి అని బుద్ధుని యొక్క విగ్రహాన్ని మీరు తొలగించడం చాలా దుర్మార్గం. బౌద్ధ మతం అనేది భారతదేశంలో అన్ని మతాల కంటే ముందున్నటువంటి బుద్ధుడు దళితుడు కాదు, లేదంటే అంటరాని వారు కాదు, ఇక్కడ ఉన్నటువంటి విగ్రహం అంటరాని వాది కాదు. మీరు అంటరానితనాన్ని, అధికారులు కూడా అంటరానితనాన్ని పాటించారా అనేది మాకు అనుమానం వస్తుంది. నిజంగా మీరు అంటరానితనాన్ని పాటించిండ్రు అనేది కనుక తేట తెల్లమైతే మిమ్మల్ని కూడా SC ST atrocities చట్టం కింద మీ పైన కూడా మేము కేసులు పెట్టడానికి వెనకాడం, మిమ్మల్ని కూడా పదవులకెళ్ళి తొలగించేదాకా మేము పోరాటం ఆపం. మేము రాజ్యాంగం ఏదైతే చెప్పిందో దాన్ని కొరకు, ఆ రాజ్యాంగ హక్కులను రక్షించడం కొరకు పోరాటం చేయడానికి బహుజన్ సమాజ్ పార్టీ అనే ఒక జాతీయ పార్టీ నిరంతరం కృషి చేస్తుంది. బహుజన్ సమాజ్ పార్టీకి రాజ్యాంగం మాత్రమే మేనిఫెస్టో. ఇతర రాజకీయ పార్టీలాగా మేము ఎన్నికలప్పుడు ఒక మాట మాట్లాడి ఎన్నికల తర్వాత ప్రజల ఏదైనా సమస్య వచ్చినప్పుడు మొగ్గ దాటేసేది కాదు. మిగతా రాజకీయ పార్టీలు కూడా అన్ని మతాలను సమానంగా గౌరవించేటట్టు, అన్ని మతాల ప్రజలను కూడా సమానంగా గౌరవించేటట్లు మిగతా రాజకీయ పార్టీలు కూడా ఈరోజు స్పందించాలని నేను బహుజన్ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలను, అది అగ్రకులాలలో ఉన్నటువంటి పేద ప్రజలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళకు సంబంధించిన మతాన్ని, మనోభావాలను గాయపరచకుండా వాళ్లకు ఉన్నటువంటి మతపరమైన రక్షణలు కల్పించాల్సినటువంటి అధికారులు మీరు తక్షణమే వీళ్లకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇది బోరేగాం ఉన్నటువంటి దళితులకు సంబంధించినటువంటి ఏదైతే దాడులు జరిగినాయో వాళ్ళ మీద చట్టరీత్యా చర్య తీసుకోవాలని చెప్పి నేను పోలీసులను కోరడం జరుగుతుంది. లేదంటే బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఈ బోరేగాం ప్రజలకు, రాళ్ల బోరేగాం ప్రజలకు న్యాయం జరిగేంత వరకు మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున కూడా ఇక్కడ దళితుల పక్షాన, అంటే బాధితుల పక్షాన, వాళ్ళు దళితుల, బీసీల, అగ్రకులాల అనేది మాకు సంబంధం లేని విషయం. ఇక్కడ దళితులనే వాళ్ళు ఏ రకమైన దిక్కు లేరు, వీళ్ళకు మాట్లాడేటోళ్ళు ఎవరూ లేరు అనే ఒకే ఒక కారణంతో ఇవాళ అగ్రకుల రాజకీయ పార్టీలు ఏవైతున్నాయో వాళ్ళు దళితులను చిన్నచూపు చూసి దళితుల పక్షాన నిలబడడానికి నిరాకరిస్తున్నారని నేను ఈరోజు మిగతా రాజకీయ పార్టీలను నేను నిలదీస్తున్నాను.
వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి భారత రాజ్య.